జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మిథున రాశి కలిగిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమైనటువంటి నూతన సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారు కొన్ని ఫలితాలను మనం సేకరణ చేసి అనేకమైనటువంటి సమస్యలలో కొన్ని ముఖ్యమైనటువంటి మూడు అంశాలను పరిగణించి ఆ మూడు అంశాల యొక్క ఫలితాలు ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో ఏ విధంగా ఉంటుందనే దాని గురించి మనం పరిశీలించినట్టయితే, మొదటగా ప్రేమకు సంబంధించినటువంటి వారి ప్రేమలో శుభవార్త, ప్రేమికుల మధ్య ప్రేమ ఫలిస్తుందా అనేటటువంటి అంశము. రెండో అంశంలో ఎవరైతే ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి వారు ఉన్నారో దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా అనేటటువంటి అంశ కోణంలో, అలాగే ఉద్యోగానికి సంబంధించినటువంటి భవిష్యత్తులో ఇంతకుముందు మీరు ఏ ప్రయత్నాలు చేసినా అవని ఉద్యోగానికి సంబంధించిన విషయాలు ఈ సంవత్సర కాలంలో ఏ విధమైనటువంటి ఫలితాలు అందిస్తాయి అనేటటువంటి ఈ అంశాల గురించి మీకు ఈ వీడియోలో నేను కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మీకు వివరణ తెలియపరుస్తాను. ఆ విషయాలు తెలియపరచడానికి ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, ఆరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, అలాగే పునర్వస ఒకటి రెండు మూడు పాదాలు కలిగినటువంటి ఈ నక్షత్ర జాతకులైనటువంటి ఈ మిథున రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఆదాయము ఐదు భాగాలు, ఖర్చు ఐదు భాగాలు, అలాగే రాజ్యపూజ్యం ఐదు భాగాలు, అవమానం అనేది ఆరు భాగాలుగా ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మూడు అంశాలలో మనం మొదటి అంశమైనటువంటి ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో ఇంతకుముందు వీరు గత కొంతకాలంగా ఒకరిని ఇష్టపడుతూ వారిని ప్రేమిస్తూ ఆ ప్రేమకు సంబంధించినటువంటి విషయాన్ని ఏ విధంగా తెలియపరచాలా, ఆ ప్రేమించినటువంటి వ్యక్తితో ప్రేమ అనుకూలత ఉంటుందా లేదనేటటువంటి ఈ తరహా సంబంధించిన సమస్య ఈ సమయకాలం వారికి తప్పకుండా ఫలించేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమికుల మధ్య ఇంతకుముందు కొన్ని విభేదాలు ఇబ్బందులు ఏర్పడుతూ ఆ ప్రేమని వివాహం వరకు తీసుకెళ్ళగలుగుతామా లేదా, పెద్దవాళ్ళకి చెప్పి ఒప్పించుకుంటామా లేదా, మా ప్రేమని మేము నలుగురిలో అలాగే కుటుంబ సభ్యుల ఒప్పందంతో గెలుపుగా నిలబెట్టుకోగలుగుతామా లేదా అనుకునేటువంటి అంశంలో కూడా ఈ సమయకాలంలో మీకు కొన్ని మార్గాలు సులువవుతాయి, మీకు కొన్ని అనుకోని దారులు ఏర్పడతాయి. దాని వలన మీ ప్రేమకు సంబంధించినటువంటి అంశంలో ఈ సమయకాలంలో తప్పకుండా మీరు ప్రేమ మీకు ఫలి ఫలిస్తుంది. కాబట్టి ప్రేమ విషయంలో మీరు ఏదైతే కాస్త అంతర్గతమైనటువంటి చిన్న చిన్న ఒడిదుడుకుల సమస్యతో ఉన్నారో దాంట్లో మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఈ సమయకాలం మీకు తప్పకుండా వర్తిస్తుంది. అలాగే విడిపోయినటువంటి వారు, ఒకప్పుడు అభిమానంగా ప్రేమగా ఉండి దూరమైనటువంటి వారు కొన్ని పరిస్థితుల వలన, మధ్యవారి మాటల వలన, కొంతమంది కావాలని వీరిద్దరు ప్రేమగా ఉన్నవారిని విడతీసినటువంటి వారు వలన, పెద్దవాళ్ళ కుటుంబ పరిస్థితుల వలన విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సర కాలంలో కూడా ఒకరినొకరు ఎదురుపడటము, కలుసుకోవటము, ఒకరొకరు మాట్లాడుకోవటము, తిరిగి దూరమైనటువంటి వ్యక్తిని తిరిగి మళ్ళా దగ్గరయ్యేటటువంటి పరిస్థితి యువత యువకులలో అంటే స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా విడిపోయినటువంటి వారు తిరిగి కలిసేటటువంటి యోగం ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా ఉంటుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ మిథున రాశి కలిగినటువంటి వారికి ఉద్యోగానికి సంబంధించినటువంటి పరిస్థితులు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ చాలా చక్కగా ఉన్నాయి. కనుక మీరు ఉద్యోగాలలో కష్టపడి ఇంతకుముందు చదివి ఎన్ని ప్రయత్నాలు చేసినా అది మీకు రాకపోవటము, చదివిన చదువుకు వచ్చినటువంటి ఉద్యోగానికి సంబంధం లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితుల నుంచి కూడా ఈ సమయకాలంలో మీకు కరెక్ట్ అయినటువంటి ఉద్యోగాన్ని మీరు సాధించుకునే పరిస్థితులు తప్పకుండా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో జరుగుతుంది. కాబట్టి ఉద్యోగంలో మీరు నిర్లక్ష్యం పడుకోకుండా గతంలో చేసినా మనకి పరిస్థితులు అనుకూలించలేదు కాబట్టి ఇప్పుడు అవుతుందో లేదనేటటువంటి విషయాన్ని పక్కకు పెట్టి మీ ప్రయత్నం మీరు చేయగలిగితే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఇరువురుకు కూడా చక్కటి ఉద్యోగ యోగ ప్రభావాలు ఉన్నాయి కనుక అవి మీకు తప్పకుండా మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే ఉద్యోగంలో ఇంకాస్త పై పొజిషన్ కోసం చేసేవారికి కూడా ఒక చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. కాబట్టి ఈ మూడు అంశాలలో మాత్రం ఏ అంశంలో అయినా సమస్యతో మీరు ఉండుంటే మీరు ఆ సంబంధించినటువంటి సమస్యని పూర్తిగా క్లియర్ చేసుకోవడానికి ఈ సమయకాలం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ రాశి కలిగిన వారికి మంచి మంచి ఫలితాలు, అనుకూలతలు, ఈ రాశి ప్రభావం అనేది చాలా చక్కగా వర్తిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరంలో మీరు ఎటువంటి ఆలస్యం లేకుండా తప్పకుండా చేయండి. కానీ కొంతమంది జాతకులలో, కొంతమంది రాశి కలిగినటువంటి వారిలో, అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కూడా ఇంతకు ముందు నుండి ఈ సమస్యతో మీరు బాధపడుతూ కూడా కలిసి వచ్చే కాలంలో కూడా సమయంలో కూడా మీకు సక్సెస్ అవ్వట్లేదు అనుకుంటే ఒక్కొక్కసారి ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉన్నా కొన్ని మిమ్మల్ని కావాలని కొంతమంది ప్రేమికుల్లో విడదీసేవారు, కొంతమంది చెప్పుడు మాటలు చెప్పి విడగొట్టేవారు, అలాగే దూరమైనటువంటి వారిని తిరిగి కలవకుండా మళ్ళీ ఎవరైతే కొంతమంది అడ్డంకులు పెడుతూ ఇబ్బందులు పెడుతూ ఉన్నారో కావాలని పదే పదే వారిని కాస్త ఒత్తిడికి లోను చేస్తున్నటువంటి అవకాశాలు, ఇరువురు ప్రేమికుల మధ్య మధ్య వాళ్ళు ఏరే స్నేహితులు తయారయ్యి వారినిద్దరు విడగొట్టడానికి మానవ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగాలలో కూడా కొంత మనలో ఉన్న దోషాలు, జాతక ప్రభావాలు, లోపాలు అటువంటివి ఉన్నప్పుడు కూడా అవి సమయం సకాలంలో రాకపోవటము, అనుకున్న సమయంలో జరగకపోవటము, టైం టు టైము వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు ముందుకు పోలేకపోవటం, ప్రేమల్లో కూడా విఫలం అవ్వటము, అలాగే విడిపోయినటువంటి వారు ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా కలవకపోవటం, ఈ తరహా సంబంధించిన పరిస్థితులు జరుగుతాయి. ఆ తరహా సంబంధించి జాతక రీత్యలో అనుకూలం ఉన్నప్పటికీ ఈ తరహా పరిస్థితులు ఉంటే అవి అడ్డంకిగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఆ తరహా సంబంధించిన పరిస్థితులు ఏమైనా ఉండుంటే తప్పకుండా ముందు వాటిని మీరు పూర్తిగా క్లియర్ చేసుకోండి. ఆ సమస్యల్ని మీరు క్లియర్ చేసుకోగలిగితే ఈ సమయకాలం మీకు తప్పకుండా కలిసి వస్తుంది. కాబట్టి మీ సమస్యల నుంచి మీకు బయటపడటానికి ఈ సమయం సరైనటువంటి అవకాశము. కనుక వీటి మీద మీకు ఏదైనా అవగాహన లేక ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు కాంటాక్ట్ చేసి మీ వివరాలు పంపించి సంప్రదించండి. తప్పకుండా మీ సమస్యకి పది నుంచి పదకొండు రోజులు వ్యవధి కాలంలోనే నూటికి నూరు శాతం పరిష్కారం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.